హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సదాశివునికైతే. నేనైతే ఈరోజు మన కొత్త జామ తోటలోకి అయితే వచ్చానండి. ఎందుకంటే ఇదిగోండి, ఇది పట్టుకొని వచ్చాను. ప్రూనింగ్ చేయాలి, అదే కొమ్మ కటింగు. ఎందుకంటే మనం పెద్ద పెద్ద అంటే ఒక్కొక్క దగ్గర చెట్లు ఏమొచ్చేసి పెద్ద పెద్దవి అయ్యాయి కొమ్మలు. ఆ కొమ్మలు కట్ చేయకపోతే అంబ్రెల్లా షేప్కి అయితే రాదు. అందుకని ఈరోజు కొమ్మ కటింగ్ అయితే వచ్చానండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓవరాల్గా చూస్తున్నారు కదా, ఓవరాల్గా చూపించినాను చెట్టు ఓవరాల్గా. ఇగో చూడండి, నాలుగు దిక్కులు ఇటు అటు ఇటు ఇటు మొత్తం అంబ్రెల్లా షేప్లోనైతే ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసిందండి. మనం ముందు రెండు సార్లు అయితే కట్ చేసాము. ఇప్పుడు మనం ఏంటంటే చూడండి, మీకు చూపిస్తాను చూడండి. ఒకటి రెండు మూడు, మూడు ఆకులు వదిలేసి ఇలా కట్ చేసుకోవాలండి. అలాగే ఇది కూడా ఇక్కడ ఇలాగ ప్రతి ఇది ఇలా చేసుకుంటే ఏంటంటే ఇప్పుడు ఇవి ఇవి ఉన్నాయి కదా, దగ్గర చూపిస్తున్నాను. ఒకటి రెండు మూడు, మూడు రెళ్ళ ఆరు రావడానికి, ఆరు కొమ్మలు రావడానికి మనకి ఆస్కారం ఉంటుంది. అలాగే బాగుంటుంది. ఇప్పుడు పూత అయితే చూస్తున్నారు మీరు, ఎంత మంచి పూత వచ్చిందో. అలా కట్ చేయబట్టి మంచి పూత అయితే వచ్చిందండి. చాలా మంచి పూత చూడండి ఎంత బాగా వచ్చిందో. ఏపిగ్గా కాయ కూడా చూడండి, కింద కాయ పింజది ఎంత నీట్గా ఉందో. అందుకని మనం ఇదైతే ఎట్టి పరిస్థితుల్లో అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగుంది ఇది చెట్టు అయితే చూడండి, ఒక రౌండ్ షేప్లో ఉంది. అంటే దీనికో రెండు, దీనికో రెండు, దానికో రెండు, ఇవన్నీ రెండు రెండు జంటలు వస్తే ఇంకా గొడుగులాగా ఉంటుందండి. సేమ్ అంబ్రెల్లా టైప్ అయితే ఉంటుంది. అలాగే మనం చేసుకోవాలండి. మన ఈ పింజలు కూడా వచ్చేసాయి చూడండి. ఇలాంటి పింజలు కూడా చూడండి, ఒక్క దాంట్లో రెండు రెండు పింజలు అయితే రావడం అయితే జరిగింది. అంటే మనం మొక్కకున్న బలాన్ని బట్టే ఉంటుందండి. ఇప్పుడు ఈ పింజలు చూడండి, ఈ పింజలు ఏమొచ్చేసి అటొకటి ఇటొకటి వచ్చింది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇగో చూడండి, ఇటు దీంట్లోనే ఒక దాంట్లోనే రెండు పింజలు అయితే వచ్చాయండి పువ్వులు. ఇగోండి, ఇది ఇలా రావాలి యాక్చువల్లీ. ఇది ఇలాగ వచ్చిందంటే మన మొక్క ఏపిక మొక్క బలాన్ని బట్టే వస్తుందండి. మనం సత్తువ ఇస్తేనే, అందుకని పేడగత్తం వేయమని చెప్పేసి అయితే పెద్దలు అంటారు. చూడండి, ఇప్పుడు ఈ చెట్టును మీరు చూసుకున్నట్టయితే చూడండి, మనం అలా కట్ చేయబట్టే మనకి అంబ్రెల్లా షేప్ అయితే వచ్చింది. ఫస్ట్ ఇగో అండి, ఇక్కడ మనం కట్ చేసుకున్నాము, దగ్గర చూపించినాను. ఇక్కడ కట్ చేసుకున్నాము, ఇదొకటి ఇదొకటి, ఇవి ఇవన్నీ వచ్చాయి. మళ్ళీ ఇక్కడ కట్ చేసుకున్నాము, ఇవి బ్రాంచ్లు పెట్టాయి. మరి ఇవి కట్ చేసుకున్నాము, ఇక ఇవన్నీ వచ్చాయి. మరి అలాగే ఇది కూడాను ఇగో ఇక్కడ మనం కట్ చేసుకోవాలండి. ఎన్ని కొమ్మలు వేసాయో చూడండి మీరు, ఎంత బాగా కొమ్మలు వేసిందో. ఇలా మనం కట్ చేసుకుంటే ఇలాగా నీట్గా మళ్ళీ ఫుల్గా రావడానికి అయితే ఆస్కారం ఉంటుందండి.
కొమ్మ కటింగ్ అన్నది తైవాన్ పింకు మన రకం కాబట్టి కొమ్మ కటింగ్ అన్నది ఎంతో మనకి అవసరం అండి. ఇగో పింజులు కూడా చూస్తున్నారు మీరు. ఈ పింజులు కూడా మనం కొమ్మ కటింగ్ చేస్తేనే ఆ లాభం పొందాలి. మరి ఇగోండి ఆ లాభం అన్నది మీకు చూపిస్తాను. ఇక చూడండి, చూడండి అక్కడ కట్ చేయబట్టి ఇగో ఇవి వచ్చాయండి మొగ్గలు. మళ్ళీ ఇగో ఇది పక్కది కూడా అన్న. మరి ఇన్ని కాయలు అయ్యిందంటే ఇక ఎలా ఉంటుందో చెప్పండి. ఇగో ఇన్ని కాయలు, ఇగో ఇన్ని కాయలు మనకి అవుతాయి. ఎలా ఉంటాయంటే మంచి రైతుకి మంచి లాభదాయకం అండి. అందుకంటే ఖచ్చితంగా తైవాన్ పింకు అనే రకం, సఫేద్ అనే రకానికైతే ఎట్టి పరిస్థితుల్లోనైతే మనకి ఉండాలి, అంటే కటింగ్ అయితే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ప్రూనింగ్ అవసరం. ఈ కొమ్మ అన్నది మనం ఇలా కట్ చేసుకుంటే ఒక పదిహేను రోజులకి ఖచ్చితంగా మళ్ళీ ఈ మన ఈ బ్రాంచెస్లోన మళ్ళీ ఇంకా కొమ్మ మళ్ళీ సిగురు అయితే వచ్చేస్తుందండి. ఇది మనం కషాయం కూడా పెట్టుకొని మళ్ళీ ఈ మొక్కలకే మళ్ళీ మనం పిచికారిగా చేసుకోవచ్చు. అది ఎలాగంటే మీకు ఇంతకుముందే వీడియోలో అయితే నేను చూపించాను. ఏంటి బ్రహ్మాస్త్రం అన్నది నాలుగైదు రకాలు ఆకుల కషాయము, దాంట్లో ఇదొకటి. అవన్నీ కషాయం చేసుకుంటే మనకి చాలా మంచిగా మళ్ళీ దీనికే పిచికారి కొడితే మళ్ళీ పురుగులు గట్రా రాకుండా మంచిగా బాగుంటుంది. చూడండి ఎలాగొచ్చిందో. బాగా చిన్న కొమ్మలు అయితే ఇగో ఇలాంటి చిన్న చిన్న కొమ్మలు అయితే కట్ చేయకూడదండి. పెద్ద పెద్ద కొమ్మలే మనం కట్ చేయాలి. ఎందుకంటే చిన్న చిన్న కొమ్మలు, లేత కొమ్మలు మనం కట్ చేసేస్తే ఏటవుద్దంటే బలహీనతమైనటువంటి మళ్ళీ బ్రాంచెస్ వస్తాయి కొమ్మలు. అందుకని ఇగోండి చూడండి, ఇది చూడండి ఎంత బలంగా ఉందో. ఆల్రెడీ ఇటు అటు బ్రాంచెస్ వేసాయి కాబట్టి, అంటే మనం జాలం చేస్తాం, అంటే లేట్ చేస్తాం, లేట్ చేసి కాబట్టి ఇగో ఇటు ఇటు బ్రాంచెస్ అయితే వచ్చే దగ్గర నాన్న, ఇటు ఇటు బ్రాంచెస్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు మనం ఇది కట్ చేస్తాం కాబట్టి మరి పర్వాలేదు. అలాగని ఇగో ఇలాంటి లేతవి అయితే మనం కట్ చేయొద్దు. అలాంటివి కట్ చేస్తే ఏమవుతుందంటే మరీ బేలగా కొమ్మలేస్తుంది. ఆ కొమ్మలు ఏమవుతుంది అంటే మరి సరిగ్గా ఉండదు, సరిగ్గా కాపు రాదు, పెద్ద పెద్ద కాయలేదు. ఇంత లేత చాలా బాగుంటాయండి. మరి ఇంకేమి తినవు, తింటే ఒక మేక తింటుందండి, ఇంకేం తినవు.
దగ్గర మరి నేను చెప్పాలి కదా ఇలా వంగని. ఇదండి మొత్తం అయితే ఎత్తెత్తుగా ఉన్నవి, వేపిగ్గా ఉన్న కొమ్మలు అయితే మొత్తం మనం అయితే తీయడం అయితే జరిగింది. ఈ మన కట్టర్తోనైతే ఎత్తెత్తుగా ఏపి ఏపిగా ఉన్నవే తీసామండి. చిన్న చిన్నవి అయితే మనం తీయలేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇగోండి, ఇగో ఇలాంటివి అయితే మనం తీయకూడదండి. ఇంకా మళ్ళీ దీని ఏపిక ఉంది, అంబ్రెల్లా టైప్ అయితే వచ్చింది మనం కట్ చేయబట్టి, మళ్ళీ ఇంకా ఏపిగ్గా పెరగాలి ఇది. అందుకోసం మనం ఏపిగ్ ఏపిగ్గా పెరిగినవి అయితే తీసాం అక్కడక్కడ. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి దయచేసి. నాన్ సబ్స్క్రైబ్లే ఎక్కువ చెప్ చూస్తున్నా చూస్తున్నారు, మన సబ్స్క్రైబ్లు అయితే కొంచెం తక్కువే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో మా లాంటి రైతులకి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.